వర్యులు షబ్బీర్ అలీ గారు, అదేవిధంగా కార్యనిర్వహణ అధ్యక్షుడు M L C మహేష్ కుమార్ గౌడ్ గారు, బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, అలాగే మాజీ మంత్రివర్యులు. చాలా సంతోషం, ఇద్దరు సీనియర్ నాయకులకు పార్టీ గౌరవించి పదవులు ఇవ్వడం, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా కూడా నిజామాబాద్ జిల్లా కార్యకర్తల్లో కూడా ఒక మనోస్థైర్యాన్ని నింపడం, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ పదవులు రావడం వల్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో మనస్ఫూర్తి మనోస్థైర్యాన్ని నింపిందని చెప్పక తప్పదు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గత పది సంవత్సరాలుగా ఇక్కడున్న ప్రతి కార్యకర్త కూడా తన రక్తాన్ని చిందించి, చెమటని చిందించి పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ జెండాను మోసి అధికార పార్టీ ఎన్ని వేధింపులకు గురి చేసినా, కేసులు పెట్టినా, ఏమి చేసినా ధైర్యంతో భయపడకుండా ముందుకు సాగిన ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న కార్యనిర్వహణ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిపైన, అదేవిధంగా షబ్బీర్ అలీ గారిపైన, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిపైన ఉందని, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత సీనియర్ నాయకుల పైన ఉందని చెప్పేసి ఈ సందర్భం సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, రెండు నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. మనం ఏ విధంగానైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో తెచ్చుకున్నామో అదే విధంగా నిజామాబాద్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. తప్పకుండా అందరం కలిసి కృషి చేస్తాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఇక్కడ గెలుచుకునే విధంగా, గెలిపించే విధంగా కృషి చేయాలని, బీజేపీ అవలంబిస్తున్న విధానాలు, పార్టీ విధానాల్లో, ప్రభుత్వ విధానాలను మనం ఎండగట్టాలని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మహేష్ అన్నకు, అదేవిధంగా షబ్బీర్ అలీ గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ.